Hi friends, welcome to Adharsh Motors. నా పేరు వినోద్, మీ అందరికీ తెలుసు. నేను ఇక్కడ సేల్స్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. అండ్ మనం ఈరోజు ఈ వీడియోలో మీకు చెప్పాల్సింది ఏంటనుకుంటే, మన దగ్గర వచ్చేసి యాక్టివాస్ గేర్లెస్లో కానీ, మీకు గేర్లెస్లో కావాలంటే యాక్టివాస్ కానీ, లేకపోతే ఇవి కానీ, అట్లా మైలేజ్ వెహికల్స్లో వస్తే ఇంకా చాలా వెహికల్స్ ఉన్నాయి. అండ్ అట్లనే స్పోర్ట్ టైప్లో, ప్రీమియంలో ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్క డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. సో కంపల్సరీ టోటల్ ఎండ్ వరకు అయితే చూడండి, స్కిప్ అయితే చేయకండి, ఎందుకంటే మీకు చాలా బాగా నచ్చుతుంది. ఎందుకంటే మన దగ్గర top A to Z models అయితే అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో ఓల్డ్ నుంచి లేటెస్ట్ మోడల్స్ అయితే ఉన్నాయి. సో ప్రజెంట్ మనకి గేర్లెస్ గురించి మాట్లాడుకున్నట్టయితే మనకి హోండా యాక్టివా దగ్గర నుంచి చూపిస్తాను, అది కూడా లేటెస్ట్ వర్షన్ దగ్గర నుంచి చూపిస్తాను. అండ్ మన దగ్గర ఏవైతే అవైలబుల్ ఉన్నాయో చూద్దాం. ఇక్కడ చూసుకోండి ఫ్రెండ్స్, మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే హోండా యాక్టివా 6G ఉందన్నమాట. లేటెస్ట్ మోడల్ ఇది, 2022 December 23 registration అనమాట. జస్ట్ 6,000 మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ ఫ్రెండ్స్, ఎలాంటి చేంజింగ్ అనేది ర్యాపింగ్ అనేది అయితే చేసింది లేదు. మంచి నీట్ కండిషన్ ఉంది, స్క్రాచ్లెస్ వెహికల్ అనమాట. ఇది వచ్చేసి మనకి 84,700 ఉంది. ఇంకా ఫైనల్ వచ్చేస్తే మనకి 80,000 వరకు అయితే నెగోషియబుల్ అయితే అవుతుంది అనమాట. అండ్ అలా చూసుకుంటే మనకి ఇక్కడ ఇంకో బ్లూ కలర్ లో హోండా యాక్టివా 6G ఉంది, లేటెస్ట్ మోడల్, స్క్రాచ్లెస్ అనమాట. ఇది కూడా 2021 మోడల్ ఇది, జస్ట్ 13,700 మాత్రమే తిరిగింది. వెరీ గుడ్ కండిషన్ అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి 79,500 ఉంది. అండ్ ఫైనల్ వచ్చేసి మనకి 75,000 వరకు ఇస్తారనమాట అప్. అండ్ అలా చూస్తే మనకి ఇక్కడ హోండా యాక్టివా ఉందన్నమాట 6G, ఇంకోటి 2021 మోడల్, గ్రే మ్యాట్ కలర్ లో ఉంది, 2021 అనమాట. 18,800 మాత్రమే తిరిగింది, వెరీ గుడ్ కండిషన్. ఇది వచ్చేసి మనకి 79,800 ఉంది. ఫైనల్ అప్ వచ్చేసి మనకి 75,000 వరకు అయితే వస్తుంది అనమాట. అండ్ అలా చూస్తే మనకి ఇక్కడ ఇంకో మోడల్ ఉంది, హోండా యాక్టివా 6G అనమాట. వైట్ కలర్ లో ఉంది, 2020 మోడల్, వెరీ గుడ్ కండిషన్ అనమాట, నీట్ కండిషన్ ఉంది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి మనకి 74,500 ఉంది. అండ్ ఇది వచ్చేసి అప్ టు మనకి 70,000 వరకు అయితే వస్తుంది అనమాట రౌండ్ అప్. అండ్ అలా చూస్తే ఇంకోటి హోండా యాక్టివా ఉంది 6G అనమాట, 2020 మోడల్, 19,000 తిరిగింది. ఇది వచ్చేసి మనకి 74,000 ఉంది. అప్ టు మనకి వచ్చేసి 70,000 వరకు వస్తుంది. అండ్ అలా చూస్తే మనకి ఇక్కడ హోండా యాక్టివా ఉంది, 125 ccది, బ్లూ మ్యాట్ కలర్ లో, 2021 model, very good condition, 21,000 మాత్రమే తిరిగింది, 84,700 ఉందన్నమాట. అండ్ ఫైనల్ అప్ టు వచ్చేసి మనకి 80,000 వరకు అయితే వస్తుంది అనమాట, వెరీ గుడ్ కండిషన్. అండ్ అలా చూస్తే మనకి ఇక్కడ సుజుకీలో చూసుకున్నట్టయితే మనకి యాక్సెస్ 125 ఉంది, 2022 మోడల్, జస్ట్ 18,000 మాత్రమే తిరిగింది, డిజిటల్ అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి యూఎస్బి కనెక్టింగ్ కూడా ఉంటుంది. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే యూఎస్బి కనెక్టింగ్ కూడా ఉంటుంది మనకి ఇక్కడ. వెరీ గుడ్ కండిషన్ అనమాట, చాలా నీట్ మంచి కండిషన్ ఉంది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి మనకి 93,000 అయితే చెప్తున్నారు. అప్ టు ఫైనల్ వచ్చేసి మనకి 90 వరకు అయితే వస్తుంది అనమాట. అండ్ అలా చూస్తుంటే మనకి ఇక్కడ ఇంకో సుజుకి యాక్సెస్ ఉంది, సేమ్ మోడల్ సేమ్ కలర్ అనమాట, 2022 మోడల్, జస్ట్ 22,000 మాత్రమే తిరిగింది, very good condition, mag wheel and disc కూడా అవైలబుల్ అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి 93,000 ఉంది. ఫైనల్ అప్ టు మీకు వచ్చేసి 90 వరకు వస్తుంది. అండ్ అలానే హోండా యాక్టివాలో చూసుకున్నట్టయితే ఇంతకుముందు మనకి లేటెస్ట్ చెప్పాను, ఇప్పుడు మనకి వచ్చేసి ఓల్డ్లో చెప్తున్నాను. 2019 మోడల్ ఉందన్నమాట, 5G ఇది, జస్ట్ 20,000 మాత్రమే తిరిగింది, విత్ ఎల్ఈడి లైట్స్ అనమాట, very good condition, scratchless vehicle. And ఇది వచ్చేసి మనకి 67,600 ఉంది. ఫైనల్ అప్ టు వచ్చేసి మనకి 65,000 వరకు అయితే వస్తుంది అనమాట, వెరీ గుడ్ కండిషన్ వెహికల్ అయితే. అండ్ అలానే ఇంకోటి హోండా యాక్టివా 5G ఉంది, 2018 మోడల్ 5G అనమాట. ఇది వచ్చేసి మనకి 24,600 తిరిగింది, 64,500 ఉంది. ఫైనల్ అప్ టు మీకు వచ్చేసి 60 వరకు వస్తుంది అనమాట. అండ్ అలానే చూస్తే మనకి ఇక్కడ ఇంకో హోండా యాక్టివా ఉంది, 5G, digital meter with LED lights అనమాట, 5G అనమాట. ఇది జస్ట్ 34,000 తిరిగింది, సింగిల్ అండ్ సింగిల్ ఓనర్. ఇది వచ్చేసి మనకి 64,500 ఉంది. ఫైనల్ అప్ టు వచ్చేసి మీకు 60 వరకు అయితే వస్తుంది అనమాట.
అండ్ అలానే చూస్తుంటే మనకి ఇక్కడ ఇంకో హోండా యాక్టివా ఉంది, 4G. ఇది 2017 మోడల్, ఇది ఓల్డ్ వర్షన్. ఇది వచ్చేసి మనకి 21,000 మాత్రమే తిరిగింది. దీని కాస్ట్ వచ్చేసి 52,500 అవుతుంది అనమాట. ఫైనల్ వచ్చేసి మీకు అప్ టు 48,500 వరకు అయితే వస్తుంది. అండ్ అలానే చూసుకుంటే ఇక్కడ ఓల్డ్ మోడల్ కూడా ఉంది ఇంకోటి, హోండా యాక్టివా 2013 మోడల్ అనమాట. ఇది వచ్చేసి మనకి 25,000 తిరిగింది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి మనకి 39,500 అవుతుంది అనమాట. అండ్ స్లైట్గా నెగోషియబుల్ అయితే అవుతుంది. అండ్ అలా చూస్తే ఇంకో మోడల్ ఉంది, హోండా యాక్టివా 2017 మోడల్, 19,000 తిరిగింది, 53,500 ఉంది. ఫైనల్ అప్ వచ్చేసి మీకు 50,000 వరకు అయితే వస్తుంది అనమాట. అండ్ హీరోలో చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ హీరో మాస్ట్రో ఎడ్జ్ ఉందన్నమాట. 2019 మోడల్, 15,000 తిరిగింది, డిజిటల్ మీటర్స్ అనమాట. ఇది వచ్చేసి మనకి 58,000 ఉంది. ఫైనల్ అప్ వచ్చేసి మీకు 55 వరకు వస్తుంది. అక్కడ ఇంకో హీరో మాస్ట్రో ఎడ్జ్ ఉంది, 2017 మోడల్, బ్లూ మ్యాట్ కలర్లో ఉంది. ఇది వచ్చేసి మనకి 22,000 తిరిగింది. దీని కాస్ట్ వచ్చేసి 47,500 ఉందన్నమాట. అండ్ స్లైట్గా నెగోషియబుల్ అయితే అవుతుంది. అండ్ అలా చూసుకుంటే ప్లెజర్స్లో మనకు ఉన్నాయి ఇక్కడ హీరోలో 2018 మోడల్ ఉంది, ప్లెజర్ 26,000 తిరిగింది. దీని వచ్చేసి మనకి 53,500 ఉంది. ఫైనల్ అప్ టు 50 వరకు వస్తుంది అనమాట. అండ్ అలా చూసుకుంటే మనకి ఇక్కడ ఇంకో ప్లెజర్ ఉంది, 2018 మోడల్, 21,000 తిరిగింది, 55,000 ఉంది. ఫైనల్ 52 వరకు వస్తుంది. అండ్ అలానే చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ మైలేజ్లో చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ బడ్జెట్లో మనకి సిటీ 110X ఉందన్నమాట. 2019 మోడల్, 21,000 తిరిగింది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి 51,000 అవుతుంది అనమాట. అండ్ స్లైట్గా నెగోషియబుల్ అయితే అవుతుంది. అప్ టు మీకు వచ్చేసి 48,000 వరకు అయితే వస్తుంది అనమాట. ఇది వెరీ గుడ్ కండిషన్ అనమాట. అండ్ అలానే చూసుకున్నట్టయితే కొంచెం ఇక్కడ చూసుకున్నట్టయితే హీరో హెచ్ఎఫ్ డీలక్స్ ఉంది, 2021 మోడల్, 19,000 తిరిగింది. అండ్ ఇది వచ్చేసి మనకి 62,000 అవుతుంది. అండ్ స్లైట్గా నెగోషియబుల్ అయితే అవుతుంది అనమాట. అప్ టు మీకు వచ్చేసి 59,000 వరకు అయితే వస్తుంది. అండ్ అలానే చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ మైలేజ్లో కానీ చూడడానికి గట్టిగా అనుకుంటే మనకి హోండాలో యూనికార్న్ కూడా ఉన్నాయి అనమాట. CB Unicorn Honda 2020 model, 19,900 మాత్రమే తిరిగింది. వెరీ గుడ్ కండిషన్. ఫ్రంట్ మీకు సింగిల్ ABS channel and disc కూడా ఉంటుంది విత్ మ్యాగ్వీల్స్ అనమాట, టూ వీలర్స్ టైర్స్. ఇది వచ్చేసి మనకి 1,02,000 ఉందన్నమాట. అండ్ అలానే చూస్తే మనకి ఇక్కడ రెడ్ కలర్లో ఇంకో హోండా యూనికార్న్ ఉంది, 2020 మోడల్, జస్ట్ 7,500 మాత్రమే తిరిగింది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి మనకి 99,000 అయితే చెప్తున్నారు. అప్ టు మీకు వచ్చేసి 95,000 వరకు అయితే ఫైనల్ అయితే వస్తుంది అనమాట. అండ్ అలానే చూసుకున్నట్టయితే మీకు ఇంకో హోండా యూనికార్న్ ఉంది, 2020 మోడల్, 17,700 తిరిగింది, 1,02,000 అవుతుంది. అండ్ స్లైట్గా నెగోషియబుల్ అయితే అవుతుంది. అప్ టు మీకు వచ్చేసి 99,000 వరకు అయితే వస్తుంది అనమాట. ఫ్రంట్ మీకు డిస్క్ అండ్ ఏబిఎస్ ఛానల్ కూడా ఉంటుంది. అండ్ అలానే చూసుకుంటే యూనికార్న్లో మనకి ఇక్కడ ఓల్డ్ వర్షన్ కూడా ఉంది, 2013 మోడల్ ఉంది, 29,000 తిరిగింది, 45,000 అయితే చెప్తున్నారు. ఫైనల్ అప్ టు మీకు వచ్చేసి 42 వరకు అయితే వస్తుంది. అండ్ అలానే చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ హీరోలో ప్లెజర్ ప్లస్ ఉందన్నమాట, 2020 మోడల్ ఇది, ప్లెజర్ ప్లస్ 35,000 తిరిగింది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి 59,500 అవుతుంది అనమాట. అండ్ అలానే మైలేజ్ చూసుకుంటే మనకి ఇక్కడ హోండాలో షైన్ ఉంది, హోండా CB shine 2014 model ఇది, జస్ట్ 31,000 తిరిగింది. దీని కాస్ట్ వచ్చేసి మనకి 48,000 అవుతుంది. ఫైనల్ అప్ టు మీకు వచ్చేసి 45 వరకు అయితే వస్తుంది అనమాట. అండ్ అలానే చూసుకుంటే స్ప్లెండర్లో మనకి ఇక్కడ హీరో స్ప్లెండర్ ప్లస్ ఉంది, 2021 మోడల్ ఇది, జస్ట్ 23,000 మాత్రమే తిరిగింది, వెరీ గుడ్ కండిషన్ అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి 69,000 అవుతుంది. ఫైనల్ అప్ టు మీకు వచ్చేసి 65 వరకు వస్తుంది. అండ్ ఎవరికైనా స్పోర్ట్ టైప్లో ఏమైనా కావాలి అనుకుంటే మాత్రం మనకి ఇక్కడ బజాజ్లో మనకి NS 200 ఉందన్నమాట. 2022 మోడల్ ఇది, లేటెస్ట్ 2022 సంవత్సరము. 21,700 తిరిగింది. 1,30,000 అవుతుంది. డ్యూయల్ డిస్క్ డ్యూయల్ ABS channel అనమాట. ఫైనల్ అప్ టు వచ్చేసి మీకు 1,25,000కి అయితే వస్తుంది. అండ్ అలానే బజాజ్లో ఇంకో పల్సర్ NS 200 ఉంది. పల్సర్ NS 200 ఉంది. 2018 మోడల్ ఇది. జస్ట్ 22,000 మాత్రమే తిరిగింది. వెరీ గుడ్ కండిషన్ అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి 1,10,000 ఉంది. అప్ టు మీకు వచ్చేసి 1,05,000 వరకు వచ్చేస్తుంది. అండ్ అలానే మనకి మైలేజ్లో ఏమైనా కావాలనుకున్న మాత్రం అయితే మనకి హోండాలో మనకి షైన్ ఉందన్నమాట. Honda CB Shine 2018 model, just 33,900 మాత్రమే తిరిగింది. సింగిల్ అండ్ సింగిల్ అనమాట. Very good condition. Front మీకు డిస్క్ కూడా ఉంటుంది, సింగిల్ డిస్క్. మ్యాక్ 72,000 ఉంది. ఫైనల్ వచ్చేసి మీకు 69,000 వరకు అయితే వస్తుంది. అండ్ అలానే స్పోర్ట్ టైప్లో చూసుకున్నట్టయితే మనకి స్పోర్ట్ టైప్లో ప్రీమియమ్స్లో మనకి ఇక్కడ యమాలో R15 ఉంది, వర్షన్ 3 అనమాట. ఇది 2021 మోడల్, లేటెస్ట్ అనమాట. జస్ట్ 24,000 మాత్రమే తిరిగింది. డ్యూయల్ డిస్క్ డ్యూయల్ ABS అనేది ట్యూబ్లెస్ టైర్స్ అనమాట. విత్ మ్యాక్వెల్స్, స్క్రాచ్లెస్ వెహికల్ అనమాట. ఇది వచ్చేసి మనకి 1,60,000 అయితే ఉంది అనమాట. అండ్ స్లైట్గా నెగోషియబుల్ అయితే అవుతుంది. అప్పుడు మీకు వచ్చేసి 1,55,000 వరకు అయితే వస్తుంది. అండ్ అలానే చూసుకుంటే మనకి స్పోర్ట్ టైప్లో మనకి యమాలో FZS ఉంది అనమాట. వర్షన్ 3 ఇది 2020 మోడల్, 19,000 మాత్రమే తిరిగింది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి మనకి 95,000 అయితే చెప్తున్నారు. అప్పుడు మీకు 91,000 వరకు అయితే వస్తుంది. Dual disc dual ABS channel with mag wheels అనమాట. Tubeless tyres, very good condition. And అలానే చూసుకుంటే మైలేజెస్లో మనకి ఇంకా చాలా వెహికల్స్ ఉన్నాయి. మైలేజెస్లో మీరు చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ హీరోలో గ్లామర్ ఉందన్నమాట. గ్లామర్, హీరో గ్లామర్ అనమాట. ఇది 2018 మోడల్. ఇది వచ్చేసి మనకి 65,000 అయితే చెప్తున్నారు. విత్ మ్యాక్వెల్స్ కూడా అవైలబుల్ ఉంటుంది. వెరీ గుడ్ కండిషన్స్ అనమాట. టైర్స్ కూడా చాలా బాగున్నాయి, మంచి మెయింటైన్ చేసుకున్నారు. అండ్ అలానే హోండాలో చూసుకుంటే మనకి ఇక్కడ హార్నెట్ ఉంది. 2017 మోడల్ ఉంది. 31,000 తిరిగింది. 67,000 చెప్తున్నారు. ఫైనల్ అప్ మీకు వచ్చేసి 65 వరకు వస్తుంది అనమాట. ఫ్రంట్ మీకు డిస్క్ కూడా ఉంటుంది విత్ మ్యాక్వెల్స్ అనమాట. అండ్ మైలేజ్ విషయానికి వస్తే మనకి ఇక్కడ బజాజ్లో CT 110X ఉంది. 2022 మోడల్, లేటెస్ట్ అనమాట. 2022, జస్ట్ 4,000 మాత్రమే తిరిగింది. వెరీ గుడ్ కండిషన్ అనమాట. Tubeless tyres with both tyres mag wheels అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి 72,000 ఉంది, 72,000 అవుతుంది. అండ్ స్లైట్గా నెగోషియబుల్ చేసి అప్ టు మీకు 69 to 68 వరకు అయితే వస్తుంది. అండ్ అలానే చూస్తే బజాజ్లో మనకి ఇక్కడ CT 100 ఉంది. 2020 మోడల్, లేటెస్ట్ అనమాట. 29,000 మాత్రమే తిరిగింది. ఎవరికైనా తక్కువ బడ్జెట్లో లేటెస్ట్ బండి మైలేజ్లో కావాలనుకుంటే మాత్రం ఎక్సలెంట్ బండి అయితే ఇది ఉంది అనమాట. బజాజ్ CT 100 59,500 ఉంది. ఇది వచ్చేసి మనకి ఫైనల్ అప్ టు మీకు 56,500 వరకు అయితే వస్తుంది అనమాట. Very good condition. And అలానే చూస్తే మనకి ఇక్కడ ఓల్డ్ మోడల్ హీరో గ్లామర్ అయితే వస్తుంది. 2018 మోడల్, 24,000 మాత్రమే తిరిగింది. అండ్ ఇది వచ్చేసి మనకి 64,500 ఉంది. ఫైనల్ అప్ మీకు వచ్చేసి 60 వరకు అయితే వస్తుంది అనమాట. వెరీ గుడ్ కండిషన్ ఇది కూడా. అండ్ మైలేజ్లో మనకి ఇక్కడ ప్యాషన్ ప్రో ఉంది హీరోలో మనకి అయితే 2018 మోడల్ ఇది, 25,000 తిరిగింది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి 67,500 అవుతుంది అనమాట.
అండ్ ఫైనల్ అప్ టు వచ్చేసి 65,000 వరకు అయితే వస్తుంది. అండ్ అలానే ప్యాషన్ ప్రోలో మనకి ఓల్డ్ మోడల్ కూడా ఉంది, హీరో ప్యాషన్ ప్రో. ఇది 2012 మోడల్ అనమాట. 25,000 తిరిగింది. అండ్ ఇది వచ్చేసి మనకి 44,000 ఉంది. అండ్ ఫైనల్ అప్ టు మీకు వచ్చేసి 40 వరకు వస్తుంది. అండ్ మనకి లేటెస్ట్లో మనకి టీవీఎస్లో స్టార్ సిటీ ప్లస్ ఉందన్నమాట. లేటెస్ట్ వెహికల్, స్క్రాచ్లెస్ అనమాట. మంచి నీట్గా ఉంది. నెంబర్ ప్లేట్ తీసేసి టీఆర్ నెంబర్ అయితే కొత్త వెహికల్ అనుకుంటారు. అండ్ అలా ఉంది వెహికల్ అయితే. ఇది వచ్చేసి మనకి 2021 మోడల్, 25,000 తిరిగింది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి 65,000 అయితే చెప్తున్నారు. అప్ టు మీకు వచ్చేసి మనకి 62 to 61 వరకు అయితే వస్తుంది అనమాట. అండ్ అలానే చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ రాయల్ ఎన్ఫీల్డ్స్ కూడా ఉన్నాయి. చాలా మటుకు చూసుకున్నట్టయితే రాయల్ ఎన్ఫీల్డ్స్ అలాగే డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ చూసుకోండి, రాయల్ ఎన్ఫీల్డ్ మెటీరియల్ 350 ఉందన్నమాట. 2020 మోడల్, డిసెంబర్ అనమాట. 21 రిజిస్ట్రేషన్, మ్యాట్ బ్లాక్ కలర్ అనమాట. Very good condition with digital meter. And ఇది వచ్చేసి dual disc and dual ABS channel, very neat కండిషన్లో ఉంది. అండ్ ఇది వచ్చేసి కాస్ట్ వచ్చేసి మనకి 1,88,000 అయితే చెప్తున్నారు. అయితే అది ఫిక్స్డ్ అయితే కాదనమాట, స్లైట్గా నెగోషియబుల్ అయితే అవుతుంది. 1,88,000 అని చెప్పారు. ఫైనల్ ఫైనల్ వచ్చేసి మీకు 1,84,000 వరకు అయితే వస్తుంది అనమాట. అండ్ అలానే చూస్తే మనకి ఇక్కడ రాయల్ ఎన్ఫీల్డ్ క్లాసిక్ 350 స్టీల్త్ బ్లాక్ ఉంది, 2021 మోడల్. ఇది మార్కెట్లో కొంచెం ఫేమస్ అనమాట. Dual disc dual ABS channel అనమాట. జస్ట్ 22,000 మాత్రమే తిరిగింది. Very good condition, 2021 model ఇది. అండ్ మనకు వచ్చేసి 2,20,000 అవుతుంది. ఫైనల్ అంటే అప్ టు మీకు 2,15,000 వరకు అయితే వస్తుంది అనమాట. అండ్ అలానే చూసుకుంటే మనకి ఇక్కడ రాయల్ ఎన్ఫీల్డ్ క్లాసిక్ 350లో ఓల్డ్ వర్షన్ కూడా ఉంది, 2019 మోడల్ కూడా ఉందన్నమాట. విత్ కార్పొరేటర్ అనమాట వెహికల్ ఇది. ఇది వితౌట్ కార్పొరేటర్ వెహికల్ అనమాట, లేటెస్ట్ వెహికల్స్. ఇది విత్ కార్పొరేటర్ వెహికల్ అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి 20,000 మాత్రమే తిరిగింది. Single and single owner, 1,80,000 అవుతుంది. అండ్ ఫైనల్ వచ్చేసి మీకు అప్ టు 1,75,000 వరకు అయితే వస్తుంది. అండ్ అలానే చూసుకుంటే మనకి ఇక్కడ BS3లో మనకి ఇక్కడ రాయల్ ఎన్ఫీల్డ్ క్లాసిక్ 350 ఉంది, 2015 మోడల్ ఇది. జస్ట్ 20,000 మాత్రమే తిరిగింది. వెరీ గుడ్ కండిషన్ అనమాట. మీరు చూసుకోవచ్చు, కలర్ కూడా ఒరిజినల్ పెయింటెడ్, రిపెయింటెడ్ అయితే కాదనమాట. 1,28,000 అయితే చెప్తున్నారు. ఫైనల్ ఫైనల్ వచ్చేసి మీకు 1,24,000 వరకు అయితే వస్తుంది. అండ్ అలా చూస్తే మనకి ఇక్కడ రాయల్ ఎన్ఫీల్డ్లో మనకి క్లాసిక్ 350 ఉంది, 2019 మోడల్, 15,700 మాత్రమే తిరిగింది. వెరీ గుడ్ కండిషన్ అనమాట. Scratchless vehicle, 1,99,500 అయితే చెప్తున్నారు. సిగ్నల్స్ ఎడిషన్, ఇది కూడా మార్కెట్లో ఫేమస్ అనమాట. ఇది వచ్చేసి మనకి 1,99,500 అవుతుంది. అండ్ స్లైట్గా నెగోషియబుల్ అయితే అవుతుంది. అండ్ కొంచెం మైలేజ్ విషయంలోకి వస్తే మనకి ఇంకా వెహికల్స్ చాలా ఉన్నాయి మైలేజ్లో. మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే హీరోలో స్ప్లెండర్ ప్లస్ ఉందన్నమాట. Very good condition, 2021 model, 17,400 మాత్రమే తిరిగింది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి 74,500 ఉంది. మ్యాక్వెల్స్ కూడా ఉన్నాయన్నమాట. అండ్ స్లైట్గా నెగోషియబుల్ అయితే అవుతుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. వెరీ గుడ్ కండిషన్ అనమాట. అప్పుడు మీకు వచ్చేసి ఫైనల్ ఫైనల్ 70 వరకు అయితే వస్తుంది. అండ్ అలానే చూసుకున్నట్టయితే ఇక్కడ మనకి హీరోల ప్యాషన్ ప్రో ఉంది, 2019 మోడల్ ఉంది, 18,000 తిరిగింది. ఇది వచ్చేసి మనకి 72,000 ఉంది. ఫైనల్ అప్ మీకు వచ్చేసి 68 వరకు అయితే వస్తుంది అనమాట. అండ్ అలానే చూస్తే మనకి ఇక్కడ హోండాలో షైన్ ఉందన్నమాట. ఇది వచ్చేసి 2016 మోడల్, 37,000 మాత్రమే తిరిగింది. ఇది కూడా స్క్రాచెస్, వెరీ గుడ్ కండిషన్ అనమాట. మంచి మెయింటైన్ చేస్తున్నారు కస్టమర్. అండ్ దాని కాస్ట్ వచ్చేసి మనకి 60,000 అయితే చెప్తున్నారు. అండ్ ఎవరికైనా పల్సర్స్లో కావాలి అనుకుంటే మాత్రం అయితే చాలా మంది అనుకుంటారు అనమాట, కాలేజ్ స్టూడెంట్స్ గారు ఎవరైనా, వాళ్ళ కోసం అయితే మనకి దగ్గర బజాజ్ పల్సర్ 150 ఉంది, 2018 మోడల్, 19,000 మాత్రమే తిరిగింది. వెరీ గుడ్ కండిషన్ అనమాట. స్క్రాచ్లెస్, ఒరిజినల్ పెయింటెడ్, రీపెయింటెడ్ అయితే కాదనమాట. విత్ మ్యాక్వెల్స్ కూడా ఉన్నాయి, వైట్ కలర్.
అండ్ ఇది వచ్చేసి మనకి 78,500 ఉంది. ఫైనల్ అంటే అప్ టు 75,500 అయితే వస్తుంది. అండ్ అలానే చూస్తుంటే హోండాలో మనకి CB trigger ఉంది, 2014 model, single hand single owner, just 24,400 and మాత్రమే జరిగింది. అండ్ ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ డిస్క్ కూడా ఉంటుంది విత్ మ్యాక్యూల్స్ అనమాట. అండ్ దీని కాస్ట్ వచ్చేసి 40,000 అయితే చెప్తున్నారు. ఫైనల్ ఫైనల్ అంటే అప్ టు మీకు వచ్చేసి 37,000 to 36,000 వరకు అయితే ఇస్తారనమాట. అండ్ అలానే చూస్తే సుజుకిలో మనకి ఇక్కడ ఇంట్రూడర్ ఉంది, 2020 మోడల్, జస్ట్ 19,000 మాత్రమే తిరిగింది. ఇది కూడా same dual disc dual ABS అనమాట, విత్ మ్యాక్వెల్స్ కూడా ఉంటుంది విత్ ABS అన్న. ఇది వచ్చేసి మనకి 1 lakh అయితే చెప్తున్నారు. అండ్ స్లైట్గా నెగోషియబుల్ చేస్తే అప్ టు మీకు 97,000 to 96,000 వరకు అయితే ఇస్తారు. అండ్ ఎవరికైనా 220లో కావాలనుకుంటే మన దగ్గర బజాజ్ పల్సర్ 220F ఉంది, 2018 మోడల్ ఉంది, జస్ట్ 18,000 మాత్రమే తిరిగింది. ఫ్రంట్ మీకు డిస్క్ కూడా వస్తుంది, డ్యూయల్ డిస్క్ అనమాట వెహికల్. ఇది 90,000 ఉంది. అప్ టు మీకు వచ్చేసి 86,000 to 85,000 వరకు అయితే నెగోషియబుల్ అయితే అవుతుంది. అండ్ అలా చూస్తే మనకి ఇక్కడ అవెంజర్లో బజాజ్లో మనకి ఇక్కడ అవెంజర్ ఉందన్నమాట. ఇది వచ్చేసి మనకి 2014 మోడల్, 24,000 తిరిగింది, 49,000 అవుతుంది. ఫైనల్ ఫైనల్ అంటే అప్ టు మీకు వచ్చేసి 47,000 to 46,000 వరకు అయితే వస్తుంది అప్ టు. అండ్ అలా చూసుకుంటే మనకి ఇక్కడ యమాలో FZX ఉందన్నమాట, 2021 model, latest model, just 11,700 మాత్రమే తిరిగింది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి మనకి 98,500 ఉంది. డ్యూయల్ డిస్క్ డ్యూయల్ ABS అనమాట, వెరీ గుడ్ కండిషన్, స్క్రాచ్లెస్ అనమాట. వెహికల్ అయితే చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి మనకి అప్ టు 95,000 వరకు అయితే వస్తుంది. అండ్ మీకు ఎవరైనా స్పోర్టర్స్లో ప్రీమియం వెహికల్స్ కావాలనుకుంటే, కాలేజ్ స్టూడెంట్స్ వాళ్ళు కొంచెం ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం డెఫినెట్గా వెహికల్ అయితే చూస్ చేసుకుంటారు. KTMలో మనకి RC 390 ఉందన్నమాట, 2020 మోడల్, జస్ట్ 23,000 మాత్రమే తిరిగింది. Dual disc dual ABS channel అనమాట, మ్యాక్వెల్స్ ట్యూబ్లెస్ టైర్స్ అనమాట, వెరీ గుడ్ కండిషన్. అండ్ దీని కాస్ట్ వచ్చేసి 2,50,000 అవుతుంది. అప్ టు మీకు వచ్చేసి 2,45,000 వరకు అయితే వస్తుంది అనమాట. అండ్ అలానే చూస్తే మనకి ఇక్కడ KTMలో డ్యూక్ 250 ఉంది, 2020 మోడల్, జస్ట్ 1200 మాత్రమే తిరిగింది, 1200 మాత్రమే కిలోమీటర్స్ తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అనమాట, ఎలాంటి చేంజెస్ కానీ ట్రాపింగ్ అయితే చేసింది లేదు. అండ్ దీని కాస్ట్ వచ్చేసి మనకి 2,20,000 2,20,000 అవుతుంది అనమాట. అండ్ స్లైట్గా నెగోషియబుల్ అయితే అవుతుంది. ఇవేం ఫిక్స్డ్ వెహికల్స్ అయితే మన దగ్గర ఉండవంట, స్లైట్గా నెగోషియబుల్ అయితే అవుతుంది. అండ్ అలా చూస్తుంటే మనకి ఇక్కడ R15 ఉందన్నమాట, ఓల్డ్ వర్షన్, 2018 మోడల్, జస్ట్ 30,000 మాత్రమే తిరిగింది, 95,000 అయితే చెప్తున్నారు. అండ్ ఫైనల్ అప్ టు మీకు వచ్చేసి 90 వరకు అయితే వస్తుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, సో ఇవే కాదనమాట, ఇంకా వెహికల్స్ చాలానే ఉన్నాయి. సో ప్రతి ఒక్కటి డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో మీకు. ఇప్పుడైతే మీకు ప్రజెంట్ అన్ని వీడియోస్లో కవరప్ చేయడానికి అన్ని వెహికల్స్ చెప్పాను. సో డిఫరెంట్గా నెక్స్ట్ వీడియోలో మాత్రం మీకు అర్థం అవడం కోసం స్పెషల్గా మీకు సపరేట్ సపరేట్ వీడియోస్లో మీకు డివైడ్ చేసి మీకు చూపిస్తాను అనమాట. ఎందుకంటే మీకు ఆ మాత్రం చూస్తే కూడా మీకు అర్థమవుతుంది. ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ కింద కామెంట్స్లో మెన్షన్ చేయండి. డెఫినెట్గా ఈ ఛానల్ తరపు నుంచి ఎవరైతే వస్తున్న వాళ్ళైతే ఉన్నారో, LAHARI CHANNEL తరపు నుంచి ఎవరైతే వస్తారో విజిట్ చేస్తారో మన షోరూమ్కి, సో వాళ్ళకి అప్ టు డిస్కౌంట్ అయితే ఉంటుందన్నమాట. అది ఎంత అనేది మనకి సార్ కౌంటర్లో ఉంటుంది, సో వాళ్ళు మాట్లాడుకుంటారు. సో అది చెప్పలేను మాత్రం మెన్షన్ అయితే చేయకండి, ఎందుకంటే నేను చెప్పలేదు. మీరు వచ్చాక మీరు మాట్లాడుకుంటే మీకు అప్ టు డిస్కౌంట్ అయితే ఇస్తారనమాట. సో డెఫినెట్గా. అండ్ మన adharsh motors ADRESS వచ్చేసి Erragadda E.S.I. hospital beside metro pillar number వచ్చేసి 988 అనమాట. అండ్ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ వచ్చేసి 7013251166 అనమాట. సో ఇవే కాదు, ఇంకా ఇన్స్టాలో ఐడి కూడా ఉందన్నమాట. ఎవరికైనా ఇన్స్టాలో ఫాలో అవ్వాలనుకుంటే మాత్రం లేటెస్ట్ అప్డేట్ కోసం ఇన్స్టా ఐడి వచ్చేసి adharshmotors_HYD అని ఉంటుంది. సో కంపల్సరీ అయితే ఫాలో అప్ అయితే చేయండి. LAHARI CHANNEL తరపు నుంచి ఎవరైతే వీడియోస్ చూస్తున్నారో సో వాళ్ళకైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ అండి ఛానల్కి thanks అని చెప్తున్నాను. సో ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేస్తున్నారో, ఎవరికైతే లైక్ చేస్తున్నారో, so thank you supporting for us అనమాట. అండ్ ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండాలనుకుంటున్నాను. So thank you so much watching this video. Thank you so much. జై హింద్.